మనం ఏదైనా మంత్రం కానీ జపం కానీ పారాయణం చేసేటప్పుడు బీజాక్షరాలు సరిగ్గా పలకపోతే దానివల్ల కలిగే నష్టాలేంటో తెలుసుకుందాం. ఒక అక్షరం తప్పు పలికితే దాని పర్యవసానం ఎలా ఉంటుంది? ఒకానొక సమయంలో ఒక మహానుభావుడు తన భార్య ఆరోగ్యం కోసం చండీ పారాయణం చేయాలని నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో నారదుడు అటువైపు వెళ్తూ ఆ ఇంటి ముందుకు రాగానే ఆ మహానుభావుడు మహర్షిని లోపలికి సాదరంగా ఆహ్వానించి భోజనము, తాంబూలము అన్నీ ఇచ్చి ఆ రాత్రి అక్కడే విశ్రమించమని కోరాడు. అందుకు నారద మహర్షి గారు కూడా సరే అని ఆ రాత్రికి ఆయన అక్కడే శయనించాడు. ఉదయము ఆ మహానుభావుడు లేచి తన సంధ్యావందనము, అనుష్ఠానాలు అనంతరం చండీ సప్తశతి పారాయణం ప్రారంభం చేశాడు. నారదుడు అది చూసి, ఏమిటి నాయనా అని అడిగాడు. అయ్యా, నా భార్య ఆరోగ్యం కోసం చండీ పారాయణం చేయాలని నేను నిర్ణయించుకున్నాను అని చెప్పాడు. అప్పుడు నారదులు వారు సంతోషించి, సరే అయితే నలభయో రోజున వచ్చి మరుసటి రోజు నీ చేతితో పూర్ణాహుతి నేనే చేపిస్తాను అని నారదుడు చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఈయన ఈ మహానుభావుడు ఏం చేశాడంటే ప్రతిరోజు చండీ సప్తశతి పారాయణం చేస్తూనే ఉన్నాడు. కానీ రోజు రోజుకి అతని భార్య ఆరోగ్యము రోజు రోజుకి క్షీణిస్తుంది. అతనికి ఏమీ అర్థం కాలేదు. చివరి రోజు నారదుడు వచ్చి, ఏమి నాయనా, నీ ధర్మపత్నికి ఎలా ఉంది ఆరోగ్యం అని అడిగాడు. అందుకు ఆ మహానుభావుడు, స్వామి, నా భార్య ఆరోగ్యం ఇంకా క్షీణిస్తూ వచ్చింది. ఏమిటో ఆ జగన్మాతకి నాపై కనికరం కలగలేదేమో అని భోరున విలపించసాగాడు. నారద మహర్షి గారికి అనుమానం వచ్చింది. నాయనా, ఒక్కసారి పారాయణం చెయ్యి అని అన్నాడు. అతను సరేనని సపస సప్తశతి పారాయణం ప్రారంభం చేశాడు. అయితే దానిలో ఒక శ్లోకం ఇలా ఉంది. మమ భార్యాం రక్షతు భైరవి అని ఉంది ఆ శ్లోకంలో. కానీ ఇతనేం చేశాడంటే ఆ ఒక్క అక్షరం తప్పు పలికి మమ భార్యాం భక్షతు భైరవి అని పలుకుతున్నాడు. ఇంకేముంది, రక్షతు అని చదవాల్సిన కాడ భక్షతు అని చదివాడు. ఆయన రోజు చండీ యాగం చేస్తూ ఉన్నాడు కదా, నా భార్యను భక్షించు భక్షించు అంటూ ఆయన జపం చేస్తున్నాడు. ఇంకేముంది, ఆ తల్లి అతడి భార్యనే నైవేద్యంగా భుజిస్తూ వచ్చింది. అప్పుడు ఆ నారదుడు, నాయన, ఒక్కసారి ఆ పదం సరిచేసుకొని ఈ రోజు పూర్తిగా నలభై సార్లు సప్తశతి పారాయణం జాగ్రత్తగా చెయ్యి నాయనా అని చెప్పాడు. వెంటనే అతను తేరుకొని మంత్రం చాలా జాగ్రత్తగా పారాయణం పూర్తి చేశాడు. ఈసారి మమ భార్యాం రక్షతు భైరవి అని కరెక్ట్గా పలుకుతూ ఒక్కొక్క పారాయణం పూర్తయ్యేలోపు ఆయన భార్య ఆరోగ్యంగా లేచి కూర్చుంది. నలభై సార్లు పూర్తయ్యేసరికి మంచి ఫలితం లభించింది.
కావున మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మంత్రమైన, జపమైన, పారాయణమైన ప్రతి దానిలో కూడా బీజాక్షరాలు ఉంటాయి. మనము బీజాక్షరాల్ని కరెక్ట్గా పలకాలి. ఒక్క అక్షరం తప్పు పలికితే ఏం జరిగిందో విన్నారు కదా. రక్షతు అనే బదులు భక్షతు అన్నాడు. రా బదులు బా పలికినందుకు అంత పరిస్థితి వచ్చింది. అందుకని
ముకుంద ముకుంద.
ఎప్పుడైనా సరే మనం ఒక మంత్రం, విష్ణు సహస్రనామం కానివ్వండి, లలితా సహస్రనామం కానివ్వండి, ఒక భగవద్గీత కానివ్వండి, ఏదైనా సరే ప్రతి దానిలో బీజాక్షరాలు ఉంటాయి. ప్రతి బీజాక్షరాన్ని మనము అచ్చులు, తప్పులు, ఒత్తులు అన్నీ కరెక్ట్గా పలికితే మాత్రమే అది చదివినందువల్ల దానివల్ల మనకు ఫలితం అనేది వస్తుంది. ఈరోజు ఈ కథ, నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్న ప్రయత్నము. Please subscribe my channel. మాకు సపోర్ట్ చేయండి. ఇంకొన్ని వీడియోలు మేము చేయడానికి ప్రయత్నిస్తాము. జై శ్రీరామ్.